అందరికీ నమస్కారం. Welcome to Telugu Capital TV. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్, లైఫ్ కోచ్ రఘుప్రియ గారు. మేడం నమస్కారం.
నమస్తే.
అమ్మ, ఈరోజు మనం చూస్తూనే ఉన్నాము, ఈ రోజులలో ఈ 20 నుంచి 30 వయసులో ఉన్న వాళ్ళేమో పెళ్లి చేసుకోవాలంటే ఫ్యూచర్ ఏంటి, ఫైనాన్షియల్ థింగ్స్ ఇవన్నీ ఆలోచించి లేట్గా పెళ్లి చేసుకుంటున్నారు. అండ్ 60, 70, 80స్లో ఉన్న వాళ్ళేమో 5-6 పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకని?
It's a good question, trending question. అయితే ఇప్పుడు నువ్వన్నట్టు 20 to 25, 30 in between, అందులోనే రెండు స్టేజ్లు. 20 to 25 the correct age, 25 అంటే 26 to 30 అనేది ఓకే, అంటే not too late but late కింద అనుకోవచ్చు. అయితే మీరు ఒక విజన్తోనూ ఒక ప్లానింగ్తోనూ ఇలా ఉండాలి, ఆఫ్టర్ మ్యారేజ్ మేము ఇలా ఉండాలి, మనస్పర్ధలు రాకూడదు, అర్థం చేసుకోవాలి అన్ని పిల్లల దగ్గర నుంచి ఇల్లు వాకిళ్ళు అన్నీ మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. It's a good thing, appreciable. అయితే ఇదంతా ఓకే, 30 వరకు ఓకే. Then after that ఇందాక నువ్వన్నట్టు ఏమన్నావు, 60, 70, 80 అబ్బాయిలు
పెళ్ళిళ్ళు విపరీతంగా చేసుకుంటున్నారు అది ఈ రోజులలో.
అంటే నీకు వాళ్ళు అబ్బాయిల్లా కనిపించారా? ఏ లెక్కలో?
తాతయ్యలు.
తాతయ్యలు. అయితే ఈ 60, 70, 80 వాళ్ళు విపరీతంగా ఇప్పుడు గత ఒక 5-6 సంవత్సరాల నుంచి చూస్తుంటే పెళ్ళిళ్ళకి తెగ అగబడుతున్నారు. Second marriage, third marriage, fourth marriage, ఇంకా అన్లిమిటెడ్గా వెళ్ళిపోతున్నారు. అయితే ఎందుకు ఇది హర్షించదగ్గ విషయమా అంటే వాళ్ళ మనస్తత్వం చూస్తుంటే నేను కొన్ని వీడియోస్ చూశాను ఇవాళ రేపు, అంటే గత కొన్ని రోజుల నుంచి ఇది చూస్తున్నాను, సోషల్ మాధ్యమాల్లో వస్తుంది. అయితే వీళ్ళ కోరికలు ఎలా ఉంటున్నాయి, వీళ్ళకి కొన్ని కోట్ల ఆస్తి ఉంది, పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి, వాళ్ళకి మాత్రము 20, 25 లోపు ఆడపిల్లలు కావాలి. వాళ్ళ ఏజ్కి ఎక్కడా, వీళ్ళ ఏజ్కి ఎక్కడా, అసలు ఏమైనా అర్థం ఉందా? సరే, వాళ్ళ కోరికలకి హద్దు లేకుండా పోతుంది. ఈ 18, 20 ఏళ్ల పిల్లల్ని చేసుకుని ఏం చేద్దామని వాళ్ళ ఉద్దేశము? లేస్తే కూర్చోలేరు, పైన బట్ట కింద పొట్ట, ఇట్లాంటివన్నీ పెట్టుకుని వాళ్ళు ఆ పిల్లల జీవితం పాడు చేయడమే కదా. అంటే ఈ వయసులో పెళ్ళిళ్ళకి వెళ్ళడం అనేది అది అసలు హర్షణీయం కాదు. గత కొన్ని అంటే అమ్మ తరాలు అమ్మమ్మ తరాల్లో చూస్తే భార్య కానీ భర్త కానీ చనిపోయి ఉన్నట్టయితే కనుక వాళ్ళు వానప్రస్థాశ్రమం అంటారు. గృహస్థాశ్రమానికి తర్వాత వచ్చేది వానప్రస్థము. మనవాళ్లతోనూ ఆ టైంకి చక్కగా గలగల్లాడుతూ మనవాళ్లతోనూ ఇంటి నిండా బంధువులతోనూ ఇలాగా కొంతసేపు ఆధ్యాత్మిక చింతనతోనూ మోక్షం కోసం ప్రయత్నం చేయడము, ఇలాగ మంచి కార్యక్రమాలు చేయడము, గుళ్ళు గోపురాలు తిరగడము, ఇట్లా చేసేవాళ్ళు. మరి ఈ వైరస్ ఎక్కడి నుంచి పాకుతోందో తెలియదు. 60 వాళ్ళు, 70 వాళ్ళు, 80 వాళ్ళు కూడా మాకు పెళ్ళిళ్ళు చేసుకుంటాము, మాకు కావాలి అని చెప్పి సిగ్గు లేకుండా సోషల్ మాధ్యమాల్లో పెట్టడము, ఎక్కడ పడితే అక్కడ, అంటే లైక్ ఏదైనా సంస్థలు ఉంటే వాటికి అప్లై చేసుకోవడము, ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. సరే, వాళ్ళ మాటలోకే వస్తాను. ఈ ఏజ్లో పెళ్ళిళ్ళు చేసుకొని ఏం చేస్తారు అనేది ఒక ప్రశ్న అయితే, ఉన్న వాళ్ళ పిల్లల్ని విదేశాలు పంపించేసి వీళ్ళు ఒక్కళ్ళే ఉంటున్నామని సింపతి కొట్టేసి, ఎందుకు ఉండాలి సింపతిగా? ఒక్కళ్ళే ఎందుకు ఉండాలి? ఏమి కూతుళ్ళతోనూ అల్లుళ్ళతోనూ మనవళ్ళతోనూ కొడుకు కోడళ్ళతో ఉండలేరా? వాళ్ళని పంపించేసి వాళ్ళు మాత్రం విదేశాల్లో చక్కగా ఉండాలి. ఈయన వాష్రూమ్కి వెళ్ళడానికి చేయి పట్టుకోవడానికి కావాలి, లేదంటే ఇంట్లో తిరగడానికి చేయి పట్టుకోవడానికి కావాలి, అర్ధరాత్రి పూట లేస్తే మంచినీళ్ళకి ఇవ్వడానికి మనిషి కావాలి. అంటే నీకు అవసరానికి ఒక అమ్మ ఆడది కావాలి. కానీ
ఈ ఫీచర్స్ అన్ని కూడా నేను చేసుకునే అమ్మాయిలో ఉండాలి అని.
ఇంకా ఇంకా విపరీత కోరికలు ఏమిటంటే, ఈయనకి అసలు అంటే ఇది తల పండిపోయి ఒంట్లో ఓపిక లేక అసలు నడిస్తే నడవలేని, లేస్తే లేవలేని మనిషికి మళ్ళా అందమైన ఆడవాళ్ళు కావాలి, వాళ్ళు చక్కగా యాక్టివ్గా ఉండాలి. మరి అలాగా ఈ ఆడది కోరుకోదా? కోరుకుంటుంది కదా. ఇప్పుడు నిన్ను చేసుకోవాలంటే నీలో క్వాలిటీస్ ఏమి ఉన్నాయి, నువ్వేం చేయగలుగుతావు? నీకు వచ్చిన భార్య అనే అనబడే ఆవిడకి నువ్వేం చేయగలుగుతావు? ఆస్తులు చూస్తే ఆస్తులు పిల్లల పేరు మీద పెట్టేస్తావు. పోనీ నీకేమైనా సంపాదన వెనకుందా అంటే మళ్ళీ ఆ వచ్చిన ఆవిడని నమ్మవు. పోనీ పెళ్లికి ముందే ఆవిడ పేరు మీద ఏమైనా రాస్తావా? రాయవు. మళ్ళీ ఎప్పుడో తదనంతరం, ఆ తదనంతరం ఏమిటి తదనంతరం, ఎక్కడ తదనంతరం, ఆ తదనంతరానికి ఏమైనా హద్దుందా? లేదు. మళ్ళీ ఎప్పుడు ఇస్తారు అంటే ఇలాగ కాలం గడిపేయడానికి. లేదు పని మనుషుల్ని పెట్టుకోవచ్చు అని ఇందాక నువ్వు అన్నట్టుగా ఒక మనిషిని పెట్టుకోవచ్చు కదా అంటే, ఇప్పుడు వీళ్ళకేంటి మనిషి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాగ ఒంటరిగా ఉన్న మగవాళ్ళ ఇళ్లల్లోకి ఆడవాళ్ళు పనికిరారు, అది రూల్డ్ అవుట్. ఎవ్వరూ పనికి పంపించరు. పని చేసే వాళ్ళందరూ కొంచెం మధ్య వయసు వాళ్ళే ఉంటారు, కానీ వయసు మీరిపోయిన వాళ్ళు పనికి రాలేరు కదా. కాబట్టి ఇంట్లో వాళ్ళు పనికి ఈవిడ్ని పంపించరు. రెండోది వీళ్ళ స్వార్థం ఏంటంటే, వంట చేసి వెళ్ళిపోవడానికి 20,000 30,000 అడుగుతారు. ఇంట్లో పాచి పని చేయడానికి 10,000 తప్పనిసరిగా అడుగుతారు. తర్వాత కేర్ టేకర్గా ఉండడానికి హాస్పిటల్స్ నుంచో ఎక్కడి నుంచైనా సంస్థల నుంచి పంపించినప్పుడు వాళ్ళు కొంత సమయం వరకే చూస్తారు తప్ప పొద్దుమాపు వీళ్ళు ఇంట్లో ఉండరు. అయినప్పటికీ వాళ్ళకి 20,000 30,000 చదివించుకోవాలి. అంటే ఇవన్నీ కలిపితే ఇతనికి నెలకి 80,000 వస్తుంది. ఈ 80,000 పెట్టే బదులు ఓ మూర పసుపు తాడు తీసేసి దానికి ఓ పసుపు కొమ్ము, మళ్ళా పుస్తెల తాడు బంగారాలు పెడతాడా? పెట్టడు. పసుపు తాడు కట్టేస్తాడు, చక్కగా ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇంటికి తీసుకొచ్చేసిన తర్వాతన పోనీ ఆవిడకి భార్య స్థానం ఇస్తున్నాడా? భార్య స్థానం ఎట్లా? ఈయన పడిపోతే పట్టుకోవడానికి పని మనిషి స్థానం ఇస్తున్నాడు. పోనీ ఏదైనా కష్ట సుఖాలు పంచుకుంటాడా భార్యగా? ముందు అసలు ఆవిడని నమ్మడు. నమ్మని వాడికి పెళ్ళెందుకు? నమ్మకుండా ఏదైనా కష్టం సుఖం చెప్పుకోవాలి అంటే నీ తాలూకా సపర్యలు చేయడానికి మాత్రం ఈవిడ కావాలి. కష్టం సుఖం చెప్పుకోవడానికి మళ్ళీ కొడుకుల్ని కూతుళ్ళని సంప్రదిస్తారు. అంటే ఈ వచ్చిన ఆమె పరిస్థితి ఏంటి, ఆవిడ విలువేంటి, ఆవిడ స్థానం ఏంటి? డబ్బులు లెక్క పెట్టుకోవడానికి గల్లాపెట్ట దగ్గరికి లోపలికి రానివ్వరు.
తర్వాత ఏదైనా పత్రాలు అవన్నీ తీసి లాకర్లో పెట్టి తాళాలు వేసేస్తారు. అంటే వచ్చిన ఆమెని నువ్వు నమ్మవు, నీకు సపర్యలు చేసేసేయాలి, నీకు భార్యగా వచ్చేయాలి. అంటే భార్య అంటే నీ దృష్టిలో ఏంటి?
అంటే ఇప్పుడు పని మనిషి కంటే కూడా ఇంకా హీనంగా చూస్తున్నారు.
హీనంగా చూస్తున్నారు. పని మనిషికైనా ఇల్లు వదిలేసి పేపర్ చదువుకుంటారు బయట కూర్చుని, అలాంటి స్థితి కూడా ఈవిడికి ఇవ్వటం లేదు. అటువంటప్పుడు నీకు భార్యగా ఎందుకు ఏ ఆడది ముందుకు వస్తుంది? నువ్వు ఆవిడకి ఏవి ఇవ్వవు, ఆవిడ పేరు మీద ఏవి రాయవు. చచ్చిపోయిన తర్వాత రాస్తాను అంటే చచ్చిపోయిన తర్వాత ఆల్రెడీ నీ కూతుళ్ళు కొడుకులు పట్టుకెళ్ళిపోతారు. అటువంటప్పుడు ఈ వచ్చిన ఆవిడ దేనికి? నీకు సౌకర్యాలు చేయడానికా? మరి ఆవిడకి ఒక ఆశ ఉంటుంది కదా, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత, ఈ ఏజ్లో నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ బతికెట్లాగా? మళ్ళీ ఆవిడ మళ్ళీ వేరే వాళ్ళని చూసుకోవాలా? ఏంటి దీనికి అంతేంటి? మన వివాహ వ్యవస్థ ఏమైపోతుంది? ఎందుకు ఈ 60 నుంచి 90 వాళ్ళకి ఇలాంటి వ్యాధులు పుడుతున్నాయి? నిజంగా చెప్తున్నాను, ఎవడేమనుకున్నా నాకు నష్టం లేదు. ఎందుకు ఈ విపరీత కోరికలు పుడుతున్నాయి? చిన్నపిల్లలకి రావాల్సిన థాట్స్ అన్ని వీళ్ళకి వస్తున్నాయి. ఈ వయసులో పెళ్ళిళ్ళ మీద కన్నా రామకృష్ణ అనుకోండి, చచ్చిన తర్వాత మోక్షానికైనా వెళ్తారు, పుణ్యమైనా వస్తుంది. 4 దాన ధర్మాలు చేయండి. అంత కోట్ల కోట్ల ఆస్తులుండి, లేదంటే నాకు ఇంత బిల్డింగ్లు ఉన్నాయంటే అనాథలకు పంచిపెట్టండి, లేదంటే పేదవాళ్ళకి ఇవ్వండి, ఒక 10 మందిని దత్తత తీసుకుని వాళ్ళని చదివించండి. ఏమిటి ఈ కోరికలు? ఈ సమాజానికి మీరు ఏమి చెప్పదలుచుకున్నారు? చిన్నపిల్లలు కూడా మీ బాటను పట్టి రేపొద్దున్న వాళ్ళు కూడా అలాగే నాకొద్దు, నేను పెళ్లి చేసుకోను, తాతలాగా 60 ఏళ్ళు వచ్చిన తర్వాత చేసుకుంటాను అని అంటే మీరు మీ పిల్లలకి ఇస్తున్నది ఏమిటి? సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నారు? అంటే మీ కోరికలు ఏ కోరికలు అని చెప్పి లెక్కలు వేసుకోవాలి. ప్రతి ఒక్క మగవాళ్ళు ఆడవాళ్ళు ఇంత తొందరగా ధైర్యం చెయ్యరు. కానీ ఈ 60, 70, 80లో ఉండే వాళ్ళకి మాత్రము భార్య అనే వంకతో ఒక బానిసని తెచ్చుకుంటున్నారు. అంటే విదేశాలలో బానిసల్ని కొనుక్కునే వాళ్ళు డబ్బులు ఇచ్చి, ఇక్కడ మనం బానిసల్ని కొనుక్కుంటున్నాం, ఆడ బానిసల్ని ఒక్క పసుపు తాడుతో.
మరి ఇలాంటివి నియంత్రించాలంటే ఎటువంటి చర్యలు తీసుకుంటే మంచి జరుగుతుంది?
ఏ ఆడవాళ్ళు ముందుకు రాకూడదు. ఒకవేళ ఎవరైనా అంటే వివాహం కోసము ఇట్లాంటి వాళ్ళని 70లో ఉన్న వాళ్ళని 80లో ఉన్న వాళ్ళని చేసుకోవాలంటే ఏ ఆడదైనా సరే, ఏ స్త్రీ అయినా సరే ముందు పత్రాలు రాయించుకోండి వాళ్ళ చేత. అందుకు ఇష్టమైతేనే ముందుకు అడుగు వెయ్యండి. నీ ఆస్తులు ఏంటి లెక్క వెయ్యి.
అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎక్కువగా అమ్మాయిలు ముందుకు రారు. అమ్మాయిల వల్ల ఆడ
అమ్మాయిలు అసలు రాకూడదు. అమ్మాయిలు అమ్ముడు పడుతున్నారు. ఒకవేళ అమ్మాయిలు ఉంటే కనుక తల్లిదండ్రులు ఏం చేయాలి తెలుసా? అసలు ఇలాంటి వాళ్ళని చెప్పుచ్చు కొట్టి బయటకు పంపించి, నీ వయసు ఏంటి, నా కూతురు వయసు ఏంటి, 3 ఏళ్ళు 4 ఏళ్ళు గ్యాప్ ఉంటేనే ఈ రోజుల్లో ఆడపిల్లలు తల్లిదండ్రులు ఇవ్వడానికి ఇష్టపడలేదు.
నా కూతురు వయసు ఏంటి?
మ్యాక్సిమం 3 ఏళ్ళు. అదే అంటారు వరహీనము కులహీనము అంటారు. అందుకే వరహీనం చెయ్యకూడదు, కానీ ఒక 5 ఏళ్ల వరకు చెయ్యొచ్చు. ఎందుకంటే ఆడపిల్లలు కొంచెం మెచ్యూరిటీగా ఆలోచిస్తారు, మగపిల్లల్లో మెచ్యూరిటీ తక్కువ ఉంటుంది. కాబట్టి వివాహానికి ఆ ఏజ్ గ్యాప్ అవసరము. అంతేగాని ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళ ఏజ్ గ్యాప్ ఎక్కడా పెట్టలేదు, చరిత్రలో లేదు, మన ఋషులు కూడా చెప్పలేదు.
అలాగ కనుక ఎవరైనా ఒక ఆడవాడ వస్తే కనుక వీళ్ళ దురదృష్టానికో ఆవిడ ఆయన అదృష్టానికో ఏ ఆడవాళ్ళైనా వస్తే కనుక నిర్మోహమాటంగా చెప్తున్నాను, ప్రతి ఒక్క ఆడావిడ కూడా, అంటే ఆడావిడకు కూడా ద్వితీయ వివాహం అవుతుంది కదా, ఆ ద్వితీయ వివాహం అయినప్పుడు ఇతనితో ఇతని పిల్లలతో కూర్చోపెట్టుకుని వాళ్ళందరి అంగీకారం మీద నలుగురిలో పెళ్లి చేసుకోండి. ఫస్ట్ పాయింట్. చేసుకునేదానికి ముందే రిజిస్టర్ చేసుకోండి. అందుకు ఇష్టమైతేనే ఈయన ఇంట్లోకి రండి, లేదంటే శుభ్రంగా మీరు ఒంటరిగా బతకండి, నష్టమేమీ లేదు. రిజిస్టర్ చేయించుకోండి. రిజిస్టర్ చేయడానికి ఇష్టపడరు, ఎందుకు అంటే లీగల్గా అన్నీ వచ్చేస్తాయి కదా. ఈయన సంవత్సరానికి 2 సంవత్సరాలుగా గుటుక్కుమంటే మరి లీగల్గా అన్నీ వచ్చేస్తాయి కదా, అవి మళ్ళీ రాకూడదు. కాబట్టి ప్రతి ఆడవాళ్ళు ఫస్ట్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ అంగీకారం తీసుకోండి. 2, లీగల్గా రిజిస్టర్ చేయించుకోండి. మూడోది, ఆయన ఆస్తులు మీరు ఎంటర్ అయిన దగ్గర నుంచి మళ్ళా ఆయన తదనంతరము ఆయన వెళ్ళిపోయినాక కూడా మీకు ఏమిటి భరోసా అనేది మీరు ముందే రాయించుకోండి. తర్వాత మీ పిల్లల అంగీకారం కూడా తీసుకుని పెద్ద మనుషుల సమక్షంలో పెళ్ళిళ్ళు చేసుకోండి. ఇలాగన్నీ కనుక ఆ అవతల వ్యక్తి ఆ మొగతను కనుక ఒప్పుకుంటేనే ఏ ఆడవాళ్ళైనా ముందుకు వస్తే మంచిది. లేదు అంటే మళ్ళా రెండోసారి మీరు మోసపోయి ఇంకా సొసైటీలో ఆడవాళ్ళు హీనమైపోతారు. ఏదో డబ్బాస్ చూపిస్తున్నాడు, ఆ డబ్బాస్ చూపిస్తున్నాడు కదా అని ఎగేసుకుని వెళ్ళిపోతే ఆ తర్వాత ఆయన ఇవ్వకపోతే మీ పరిస్థితి ఏంటి?
అసలు ఇలాంటి పెళ్ళిళ్ళకు ఆడపిల్లే ముందుకు రావద్దు అని మనం కోరుకుందాం మ్యామ్. అండ్ చాలా చక్కగా తెలియజేశారు.
డెఫినెట్గా.
Thank you.
నమస్తే.